Hi friends, భారత ప్రధాని Narendra Modi గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్న తరుణంలో రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు ఆయన చేయబోతూ ఉన్నారు. అసలు ఆ ప్రాజెక్టులు ఏమిటి, ఏమేం చేయబోతున్నారు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నట్టు Narendra Modi గారు కొన్ని గంటల క్రితం ఒక ట్వీట్ పెట్టారు. చాలా ఆసక్తికరమైన ట్వీట్ పెట్టారు. దాన్ని తెలుగులో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా రేపు ఎల్లుండి రెండు రోజులు ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ రెండు రాష్ట్రాలలో అత్యంత ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొనబోతూ ఉన్నాను. visakhapatnamలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయబోతూ ఉన్నాను. దాంతోపాటు భువనేశ్వర్లో జరిగే ప్రవాసీ భారతీయ దివస్ వేడుకల్లో పాల్గొనబోతూ ఉన్నాను. Green energy, renewable energy, infrastructure ఇలా ఎన్నెన్నో అంశాలకు చెందిన ప్రాజెక్టులతో పాటు ఇంకా మరెన్నో కీలకమైన ప్రాజెక్టులు ప్రారంభించడం కోసం, visakhapatnam ప్రజల మధ్య సమయాన్ని గడపడం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా మొట్టమొదటి హబ్ అయిన N T P C green energy limited Anakapalli జిల్లాలో భారీ ఔషధ పరిశ్రమ, అలాగే తిరుపతి జిల్లాలోని చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగమైనటువంటి కృష్ణపట్నం పారిశ్రామిక ప్రాంతం కేఆర్ఐఎస్ సిటీని ప్రారంభించే కార్యక్రమాలు, అంటే శంకుస్థాపన కార్యక్రమాలలో పాల్గొనబోతున్నాను అని చెప్పి Narendra Modi గారు ట్వీట్ పెట్టారండి. అంటే ఏమేం కార్యక్రమాలు ఉండబోతున్నాయి, ఏ ఏ ప్రాజెక్టులు ఉండబోతున్నాయి అన్న దాని గురించి స్థాళీపులాక న్యాయంగా ట్వీట్లో అలా స్పృశించి వదిలారు Narendra Modi గారు. Modi గారు బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతూ ఉన్నారు. visakhapatnamలో ఆయన పర్యటించబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ నేపథ్యంలో భారీ బహిరంగ సభ, రోడ్ షో కోసం ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి అధికారులు చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. పోలీసులు మరోపక్క భారీ బందోబస్తు ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ఈ భారీ బహిరంగ సభ కోసం ఏర్పాటు చేశారు. ఇక ఆబ్వియస్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, అఫ్ కోర్స్ భారతీయ జనతా పార్టీ తరపు నుంచి పురంధరేశ్వరి గారు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద నాయకులు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మంత్రివర్గంలో ఉన్న మంత్రులు, వీళ్ళందరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారండి ఈ కార్యక్రమంలో. ఇక Narendra Modi గారు మొత్తం దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేయబోతూ ఉన్నారు. ఫస్ట్ పాయింట్ అండి, visakhapatnam దగ్గర పూడిమడక దగ్గర జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్, దాని కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ప్రధానమంత్రి Narendra Modi గారు శంకుస్థాపన చేస్తారు. నెక్స్ట్, అత్యంత ఆధునికమైన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రాజెక్టుకు modi గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతూ ఉన్నారు. అంటే one point eight five lakh crores పెట్టుబడి ఈ ప్రాజెక్ట్ కోసం పెడుతూ ఉన్నారండి, N T P C green energy limited project కోసం. ఇక రెండు వేల ముప్పయో సంవత్సరం నాటికి, అంటే ఒక విజన్తో నరేంద్ర మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆ రెండు వేల ముప్పై నాటికి మామూలుగా ఫాజిల్స్ నుంచి వచ్చే ఇంధనం కాకుండా, అంటే ఫాజిల్స్ నుంచి వచ్చే ఇంధనం అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సింది పెట్రోలు, డీజిలు ఇట్లాంటివి అనమాట. శిలాజాల నుంచి వచ్చే ఇంధనం అంటాం. ఇవి కాకుండా శిలాజేతర ఇంధన సామర్థ్యాన్ని ఐదు వందల గిగావాట్ల లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించడానికి గ్రీన్ హైడ్రోజన్ హబ్ చాలా ఉపయోగపడుతుంది అన్నది భారత ప్రభుత్వము అందిస్తున్నటువంటి వివరాలు, లెక్కలు చెప్తూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన రైల్వే, రోడ్డు ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని కార్యక్రమాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు, కొన్నింటిని ప్రారంభించబోతూ ఉన్నారు. ఇక విశాఖ దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. మరికొన్ని పూర్తయినటువంటి ప్రాజెక్టులను నరేంద్ర మోదీ గారు జాతికి అంకితం చేయబోతూ ఉన్నారు. ఇంకోవైపు చూస్తే అండి, Anakapalli Nakkapalli bulk drug park, అలాగే తిరుపతి జిల్లాలో చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ పరిధిలో ఉన్న కృష్ణపట్నం క్రిస్ సిటీకి నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. National industrial corridor development programme కింద క్రిస్ సిటీని గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దబోతూ ఉన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు పదివేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించబోతూ ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కు చాలా చాలా ఉపయోగపడే పెట్టుబడులు, ఇతర ప్రాజెక్టులు ఈ national industrial corridor development programme కింద క్రిస్ సిటీని డెవలప్ చేయడం ద్వారా పొందబోతూ ఉన్నారు. మనం కాస్త ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది విశాఖ రైల్వే జోన్ గురించి. విశాఖ దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి మోదీ గారు శంకుస్థాపన చేశారు, చేయబోతున్నారు అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇంకోవైపు అండి, విశాఖలో ఈ కార్యక్రమం జరగడం కంటే ముందే ఆంధ్రప్రదేశ్ నుంచి అంతకుముందు అంటే ఈ ప్రక్రియలో భాగంగా విడదీసినటువంటి కొన్ని ప్రాంతాలున్నాయి. వాటితో కలిపి కొత్తగా రాయగడ డివిజన్ అని చెప్పి ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే ఆ భవనాన్ని నిర్మించడానికి కావాల్సిన టెండర్స్ను కూడా పిలిచారు. అయితే దాని నిర్మాణాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సోమవారమే ఆన్లైన్లో శంకుస్థాపన చేశారు, ప్రారంభించారు. అంటే ఇక్కడ ఒడిశా రాజకీయ నాయకులు కూడా తమ పవర్ ఎలా ఉంది అన్నది చూపిస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడు మనం విశాఖ రైల్వే జోన్ గురించి మాట్లాడినా పక్కనే ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రం గురించి మాట్లాడకుండా మనము వదిలిపెట్టలేం. ఇప్పుడు ఒడిశా రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది అన్న విషయం మర్చిపోకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ఉంది అన్న విషయం మర్చిపోకూడదు. సో ఒడిశా రాజకీయ నాయకులు కూడా అండి నడుం బిగించారు, ముందుకు వెళ్లారు. సో ఒడిశాలో కూడా కొత్త డివిజన్కు శంకుస్థాపన సోమవారమే జరిగిపోయింది. సో అదొకటి ఇక్కడ కీలకమైన అంశం. ఇక విశాఖ ప్రత్యేక రైల్వే జోన్కు సంబంధించి ప్రచండ వేగంతో, అత్యంత వేగంతో ఆ కార్యక్రమాలు రాబోయే ఐదేళ్లలో గనక జరిగితే డెఫినెట్గా అండి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే ఒక అధ్యాయం అవుతుంది రైల్వే జోన్కి సంబంధించి, రైల్వే కార్యక్రమాలకు సంబంధించి. అయితే మొత్తం వీటన్నింటికంటే కూడా అండి ఎక్కువగా నన్ను ఆకర్షిస్తూ ఉన్నది ఏమిటి అని అంటే ఆ N T P C green energy limited project. So అది మాత్రం అండి చాలా చాలా ఉపయోగపడబోతోంది. ఆ visakhapatnam మాత్రమే కాదు, visakhapatnam చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు వాటన్నింటికీ కూడా అండి ఈ ప్రాజెక్టు చాలా ఉపయోగపడబోతోంది. ఉద్యోగాలు విస్తృతంగా ఉద్యోగాల సృష్టి అనేది జరగబోతోంది ఈ ప్రాజెక్టు వల్ల. సో narendra modi గారు బుధవారం visakhapatnamకి రావడం అన్నది ఏదో జస్ట్ రోడ్ షో నిర్వహించడానికి, ఏదో టాటా బై బై చెప్పడం, చేతులు ఊపడం దానికోసం కాదండి. డ్యామ్ షూర్గా ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడబోతోంది. ప్రాజెక్టులు విపరీతంగా విస్తృతంగా రాబోతూ ఉన్నాయి, ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పడానికి modi గారి పర్యటన స్పష్టంగా ఒక సంకేతాన్ని మనకిస్తోంది. మరి మీ అభిప్రాయాలు ఏమిటి అన్నది కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.